ఇదే అంశాలపై మనతో మాట్లాడటానికి, విశ్లేషణ అందించడానికి రాజేష్ అప్పసాని రాజకీయ విశ్లేషకులు మనకు లైవ్ ద్వారా తమ యొక్క విశ్లేషణ అందిస్తారు. రాజేష్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
రైట్, మొత్తానికి సినీ నటుడు allu arjun అరెస్ట్ వ్యవహారాన్ని ఏ విధంగా చూడవచ్చు? నిన్న అరెస్ట్ అయ్యారు, నాటకీయ పరిణామాల మధ్య ఇంటికి వచ్చారు. ఆయన బట్టలు మార్చుకుంటా అన్నా సరే వినకుండా పోలీసులు వ్యవహరించినట్టు తీరునైతే మాత్రం చాలామంది తప్పు పడుతున్నారు. మరోపక్క అంటే ముందస్తుగా సమాచారం ఇవ్వకుండా ఈ విధంగా అరెస్ట్ని అయితే మాత్రం చాలామంది విమర్శిస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు రాజేష్ గారు?
ఇప్పుడు ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఇవాళ ప్రతిరోజు చాలా కేసుల్లో చాలా మంది అరెస్ట్ అవుతూ ఉంటారు, చాలా మందిని పోలీసులు కస్టడీలో తీసుకుంటూ ఉంటారు, జైలుకి తరలిస్తూ ఉంటారు, కోర్టులు రిమాండ్కి పంపిస్తూ ఉంటారు. ఇది ఒక నిరంతరం జరిగిపోయే ప్రక్రియ. కానీ నిన్న allu arjun అరెస్టు వార్త బయటికి రాగానే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అల్లు అరవింద్ గారితో మాట్లాడారు అని చెప్పని, స్వయాన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఈ అంశం గురించి స్పందించారు అని చెప్పని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అంశం పట్ల స్పందిస్తూ చేసిన ట్వీటు, తెలంగాణ గత ప్రభుత్వంలో కీలక మంత్రులుగా పనిచేసిన కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వంటి వాళ్ళు స్పందించిన తీరు, నిన్నటి నుంచి దాదాపుగా అన్ని మీడియా ఛానల్స్ లో కూడా గంటల తరబడి ఫుటేజ్ ఇదే అంశం గురించి కవర్ చేసి ఈ రోజు పేపర్లో హెడ్లైన్స్ లో కూడా ఇదే అంశం ప్రచురణ జరిగింది అని అంటే ఆ వ్యక్తి ఎంత హై ప్రొఫైల్ పర్సన్ అనేది మనకందరికీ తెలుసు.
రైట్.
ఇవాళ సినిమా హీరోలకి మన ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఉండే ఫ్యాన్ ఫాలోయింగ్, వాళ్ళకున్న ఆకర్షణ శక్తి, అలాగే యంగ్స్టరు మాస్ హీరోగా జాతీయ స్థాయిలో ఎమర్జ్ అవుతూ జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు కూడా గెలుచుకున్న అల్లు అరవింద్కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా మనకందరికీ తెలుసు.
రైట్,
ఇటువంటి పరిస్థితుల్లో మరి ఇంతటి హై ప్రొఫైల్డ్ వ్యక్తులు ఖచ్చితంగా చట్టానికి కూడా బాధ్యులే, వాళ్ళకేమి అడిషనల్ ప్రివిలేజెస్ ఉండటానికి వీల్లేదు. ఇక్కడ ఇవాళ చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పని మనం ఘంటాపదంగా వేదికల మీద చెప్పేవాళ్ళం.
అవును
మరి చట్టం తన పని తాను చేసుకున్నప్పుడు ఇవాళ పోలీసులు allu arjun బట్టలు మార్చుకోవటానికి అనుమతించకుండా అక్కడి నుంచి అక్కడికి నువ్వు స్టేషన్కి వచ్చేయాలని చెప్పని చెప్పలా.
అవును
అతన్ని బట్టలు మార్చుకోవటానికి అనుమతిస్తూ వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, మీరు తలుపు తీసి పెట్టి మాకు కనిపిస్తూ మీరు బట్టలు మార్చుకోండి. ఎందుకు పోలీసులు అటువంటి చర్యలు తీసుకోవాల్సి వచ్చింది? ఇదే తెలంగాణ ప్రభుత్వంలో టెలిఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక ఐపీఎస్ అధికారి ఇవాళ ఆల్మోస్ట్ సంవత్సర కాలంగా విదేశాల్లో పరారీలో ఉన్నాడు కదా,
అవును,
మన కళ్ళ ముందే స్పష్టం అవుతా ఉంది కదా ప్రభాకర్ రావు.
ప్రభాకర్ రావు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే పద్నాలుగో తారీఖు నుంచి పిన్నెల్లి వెంకటరామరెడ్డి పరారీలో ఉన్నాడు కదా.
అవును.
బ్రూవరీస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డి ఇప్పటికీ పరారీలో ఉన్నాడు కదా.
అవును.
గౌతమ్ రెడ్డి పరారీలో ఉన్నాడు కదా. గత మూడు రోజులుగా పేరు నాని గారి కుటుంబం మొత్తం పరారీలో ఉన్నారు అని చెప్పని చెప్పుకుంటున్నారు కదా. ఇవాళ అంతటి స్థాయి వ్యక్తులే ఈ విధంగా చట్టానికి సహకరించకుండా పరారీలో ఉంటున్నప్పుడు నూటికి నూరు పాళ్ళు పోలీసులు వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు.
రైట్
వాళ్ళ పోలీసింగ్ ని ఆక్షేపించి ఎస్
రైట్ పోలీసులు చట్టం తన పని తాను చేసుకుపోతుంది వ్యాఖ్యానించారు. జరిగింది తెలంగాణలో, అలాగే హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి సంధ్యా థియేటర్లో జరిగింది ఈ ఘటన. ఇక్కడ స్పందిస్తారు రాజకీయ నాయకులు, లేకపోతే సినీ పరిశ్రమ ఇక్కడ ఉంది కాబట్టి ఒకళ్ళు స్పందించడం కరెక్ట్.
అవును,
కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ, లక్ష్మీపార్వతి, అలాగే అక్కడ జగన్ వా రాజకీయంగా విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే బొత్స సత్యనారాయణ గారికి లక్ష్మీపార్వతి వంటి వారికి ఇవాళ allu arjun అరెస్టు ఆక్షేపణీయంగా కనిపిస్తా ఉంది. సరే, allu arjun అరెస్ట్ ఆక్షేపణీయం, మరి జరిగిన సంఘటనకు బాధ్యులు ఎవరు? పోయిన విలువైన ప్రాణానికి ఎవరో ఒకళ్ళు జవాబుదారీ అవ్వాలి కదా. ఇవాళ నిన్న కోర్టులో జరిగిన విచారణ సందర్భంగా allu arjun తాలూకు లాయర్లు ఏం చెప్తా ఉన్నారు, మేము పోలీసుకి ముందస్తు అనుమతి కోరాం, పోలీసులు సరైన భద్రత కల్పించలేదు అంటున్నారు. ఎస్, పోలీసులు భద్రత కల్పించలేదు అనే అంశాన్ని చట్టం ముందుకు తీసుకొచ్చి తమ వాదనని ప్రజెంట్ చేసుకునే హక్కు allu arjun కి ఉంది కదా.
అవును
ఇవాళ న్యాయస్థానాలు వీటిని అన్నింటినీ పరిగణలో తీసుకొని allu arjun కి బెయిల్ ఇచ్చాయి కదా. కానీ పోలీసులు కేసు నమోదు చేయడమే తప్పు అని అంటే, అంటే ఒక సంఘటన జరిగింది, ఒక విలువైన ప్రాణం పోయింది, ఒక బాలుడు కోమాలో హాస్పిటల్లో దాదాపుగా పది రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్నాడు. నాలుగో తారీఖు ఇన్సిడెంట్ జరిగింది, ఇవాళ మనం పద్నాలుగో తారీఖులో ఉన్నాం. పది రోజులుగా హాస్పిటలైజ్ అయి ఉన్నాడు. కానీ ఆ అంశం గురించి విచారణ జరగకూడదు అని చెప్పని అంటుంటే, ఇదే పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండున్నట్టయితే ఆయన హయాంలో ఒక ఇన్సిడెంట్ కనుక జరిగితే ఆయన దానికి బాధ్యుల్ని బుక్ చేసేవాళ్ళు కాదా? ఇవాళ కందుకూరులో చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ జరిగింది, అక్కడ తొక్కిసలాట్లో ఎనిమిది విలువైన ప్రాణాలు పోయే పోవటం జరిగింది. మరి రా రాష్ట్రంలో రాజకీయ కార్యకలాపాలను నియంత్రిస్తారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జీవో నెంబర్ వన్ అని చెప్పని ఒకటి తీసుకొచ్చి ఇక నుంచి బహిరంగ సభలు రోడ్ల మీద పెట్టడానికి వీల్లేదని చెప్పని నియంత్రణ విధించారు కదా.
అవును
చంద్రబాబు నాయుడు గారిని ఆయన సొంత నియోజకవర్గంలో కూడా పర్యటించకుండా అక్కడ డిఎస్పీ సుధాకర్ రెడ్డి అడ్డుకున్నాడు కదా.
అవును
మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాస్వామ్యం హక్కులు ఇవేం గుర్తుకు రాలేదా?
రైట్.
మనం గమనిస్తాం.
రా రాజేష్ గారు రాజేష్ గారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. అంటే చట్టం అందరికీ సమానమే, అంటే బాలీవుడ్ నటులైనటువంటి సంజయ్ దత్ అవ్వచ్చు, సల్మాన్ ఖాన్ అవ్వచ్చు, వాళ్ళు కూడా అరెస్ట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు అంటే ఒక ప్రాణం పోయింది, ఒక రేవతి అనేటటువంటి ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది తొక్కిసలాట్లో. ఒక సెలబ్రిటీ వస్తున్నారంటే ముందస్తు సమాచారం ఉండాలా, అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చూసి వెళ్ళాలి. కానీ allu arjun అయితే మాత్రం ఆ కారు పైకెక్కి అందరికీ అభివాదం చేస్తున్నటువంటి సందర్భంలో ఈ తొక్కిసలాట జరిగింది. కాబట్టి బాధ్యులను ఎవరిని చేయాలా అనే విధంగా చట్టం అందరికీ సమానమైన విధంగా ఒక allu arjun అరెస్ట్ చేయటం అయితే మాత్రం సమర్థించారు సీఎం రేవంత్ రెడ్డి.
ఇప్పుడు చట్టపరంగా చూస్తే నూటికి నూరు పాళ్ళు రేవంత్ రెడ్డి గారి అభిప్రాయంతో నేను కూడా ఏకీభవిస్తా. ఎందుకంటున్నానంటే ఇవాళ allu arjun గారు ఇంతకుముందు చాలా సందర్భాల్లో ప్రీమియర్ షోస్ కి అటెండ్ అయి ఉండొచ్చు. అలాగే దశాబ్దాల తరబడి చాలా మంది హీరోలు ప్రీమియర్ షోలకు అటెండ్ అవుతూనే ఉన్నారు.
అవును
కానీ అటెండ్ అయ్యే సందర్భంలో కొంత అంటే వాళ్ళు పాటించే కొన్ని నియమాలు ఉన్నాయి. ఎందుకంటే సహజంగానే సినిమా వారు అనగానే క్రౌడ్ పుల్లర్స్, విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటది.
అవును అవును
అటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోలు సహజ ఆల్ ఆఫ్ సడన్ ప్రజల్లోకి వచ్చేస్తే అక్కడ ఖచ్చితంగా ఇటువంటి తొక్కిసలాటలు జరగడానికి ఆస్కారం ఉంటది.
రైట్
కాబట్టి మొదటి నుంచి ఏం చేస్తారంటే ఇటువంటి ప్రీమియర్ షోల సందర్భంగా కామన్ ఆడియన్స్ మొత్తాన్ని థియేటర్లోకి అలో చేసిన తర్వాత అప్పుడు టైటిల్స్ బిగిన్ కాబోయే టైంలో వెనక నుంచి వచ్చి ఆ హీరోలు వాళ్ళకి కేటాయించిన సీట్లో కూర్చునేవాళ్ళు.
అవునవును
ఇంటర్వెల్ టైంలో అప్పుడు ఆడియన్స్ మధ్యకి వచ్చి అభివాదం చేసేవాళ్ళు.
అవును
అంతే తప్ప అదే సందర్భంలో సినిమా పూర్తి కాకముందే ఆడియన్స్ అందరూ మళ్ళీ బయటకు రాకముందే వాళ్ళని త్వరగా బయటకు వెళ్ళిపోయి వెళ్ళిపోయే పరిస్థితి చూసేవాళ్ళం మనం.
అవునవును
కానీ ఇక్కడ జరిగింది ఏంటి అంటే allu arjun మీరు చెప్పినట్టుగా తను రోడ్ షో చేస్తూ రావటం వల్ల జరిగిన సంఘటన ఇది.
అవును
దానికి ఖచ్చితంగా అతను ప్రీమియర్ షోకి వస్తున్న సంగతి పోలీస్ డిపార్ట్మెంట్ కి సమాచారం ఇచ్చి ఉండొచ్చు.
అవును
పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడ భద్రతా పరంగా వైఫల్యం ఉంటే దానికి ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అకౌంటబులే.
అవును
రేపు విచారణ జరిగిన సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సరైన భద్రత కల్పించలేదని ఎస్టాబ్లిష్ అయితే ఆ కన్సర్న్ అధికారులు వాళ్ళు అకౌంటబుల్ అయితే తీరుతారు. కానీ అదే సందర్భంలో allu arjun తనకి రోడ్ షోకి అనుమతి లేదు అనే అంశాన్ని అడ్మిట్ అయితే తీరాలి.
అవును
తనకి రోడ్ షోకి అనుమతి లేకున్నా తను తనలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరో అలా రోడ్ షో చేస్తూ రావటం వల్ల థియేటర్లు బాటిల్ నెక్, అక్కడ ఎగ్జిట్ కానీ ఎంట్రీ కానీ చాలా నేరో ఎగ్జిట్ ఎంట్రీ ఉంటాయి. మనం మనం ఒక సినిమా చూడటానికి లోపలికి వెళ్ళి సినిమా అయిపోయినాక బయటికి రావడానికి చాలా టైట్ మార్గాల్లో గుండా అదే బహిరంగ సభల్లాగా విశాలమైన బహిరంగ ప్రదేశాల్లో ఏర్పాటు చేసే షోలు కాదు కదా.
అవును అవును రైట్ రైట్
అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అక్కడ ఒక సంఘటన చోటు చేసుకుంది, ఒక విలువైన ప్రాణం పోయింది. విలువైన ప్రాణం పోయినప్పుడు చట్టపరంగా తీసుకునే చర్యలు తీసుకొని తీరతారు.
రైట్
దాన్ని వీళ్ళకున్న రాజకీయ ఎజెండాల కోసం అని చెప్పని రాజకీయ పక్షాలు allu arjun మీద ఎక్కడ లేని ప్రేమ కురిపిస్తా ఉన్నారు.
రైట్ కానీ ఎంత ఎంత ఫ్యాన్స్ ఉంటారో, ఎంత ప్రభావం చూపిస్తారో ప్రేక్షకులపై, అదే ప్రభావం అంతే స్థాయిలో విమర్శలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంటుంది ఒక్కోసారి.
ఇక్కడ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అంటే ఇవాళ అంతటి ప్రభావం చూపగలిగే వ్యక్తులు అంత బాధ్యతాయుతంగా వ్యవహరించి తీరాలి.
రైట్
ఎందుకంటే ఇవాళ తొక్కిసలాటలు ఈ రోజే కొత్తగా వింటల్లా మనం చాలా సందర్భాల్లో చాలా మంది మాస్ హీరోలకు సంబంధించిన సినిమాల రిలీజ్ సందర్భంగా కూడా బుకింగ్ కౌంటర్స్ దగ్గర కూడా తొక్కిసలాట జరిగి ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి.
అవును రైట్
కాబట్టి ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఒక అంశం మనం స్పష్టంగా చెప్పుకోవాల్సింది, రేవంత్ రెడ్డి గారితో ఉన్న రాజకీయ వైరుధ్యాల నేపథ్యంలో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కూడా చాలా ఆక్షేపిస్తూ వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు.
అవునవును అవును వీళ్ళతో పాటు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్, అలాగే వివాదాస్పద దర్శకుడు ఆర్జీ కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు.
ఇక్కడ గమనించుకోవాల్సి
ఒక విధంగా చెప్పాలంటే అంటే దే ఒక దేవాలయాలకు వెళ్తారు, అక్కడ తొక్కిసలాట జరిగితే దేవుని బాధ్యత చేస్తా బాధ్యుని చేస్తారు అనే విధంగా. మరోపక్క హరీష్ రావు అయితే మాత్రం ముందుగా అరెస్ట్ చేయాలి అంటే వాళ్ళ సోదరులను అరెస్ట్ చేయాలి, అంటే రేవంత్ రెడ్డి సోదరులను అరెస్ట్ చేయాలనే విధంగా. ఇది ఒక విధంగా చెప్పాలంటే పొలిటికల్ వరిగా డైవర్ట్ అయినట్టుగా మనకు ఆలోచన వస్తుంది. ఎందుకంటే కేటీఆర్ కూడా వ్యాఖ్యానించాడు, ఇది అభద్రతా భావానికి, అంటే జాతీయ స్థాయిలో అవార్డును తీసుకొచ్చినటువంటి ఒక నటుని ఇదేనా ఇదే ఇదే నా పరిస్థితి ఆయనకి కల్పించే పరిస్థితి అని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యానించారు. మరోపక్క హరీష్ రావు వ్యాఖ్యానించారు. ఇట వ్యాఖ్యలన్నీ చూస్తే ఇది పొలిటికల్గా కొంచెం డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా రాజేష్ గారు?
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ప్రతిష్టాత్మక జాతీయ ఉత్తమ నటుడు అవార్డు గెలుచుకున్న మాత్రాన అతని బాధ్యతాయుతమైన అతని బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిన కారణంగా ఒక విలువైన ప్రాణం కోల్పోతే దానికి అతను జవాబుదారి కాదు అని చెప్పని వీళ్ళు సర్టిఫై చేయాలి అనుకుంటే అందులో నూటికి నూరు పాళ్ళు వీళ్లకున్న స్థానిక రాజకీయ వైరుధ్యాల కారణంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొనసాగుతూ ఉంది కాబట్టి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాబట్టి దీన్ని వాళ్ళు వీళ్ళు వ్యతిరేకిస్తా ఉన్నారు.
రైట్
ఇక్కడ కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ సమాధానం చెప్పాల్సింది ఏంటి అంటే, జొన్నాడ దగ్గర ఉన్న ఫామ్ హౌస్ మీద తమ అనుమతి లేకుండా ఒక డ్రోన్ ఎగరేశారు అని చెప్పని ఒక సిట్టింగ్ ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి గారిని రెండు వారాలు జైల్లో పెట్టింది కేసీఆర్ గారి ప్రభుత్వం. మరి అది చట్టపరంగా ఆక్షేపణీయం అయినప్పుడు ఇవాళ ఒక విలువైన ప్రాణం పోతే ఒక సినిమా నటుడిని అరెస్ట్ చేస్తే ఇంతగా ఎక్కడ లేని ఆవేశం పొంగుకొస్తా ఉంది ఒక్కొక్కడికి, ఇప్పుడే పౌరహక్కులు పొంగుకొస్తా ఉన్నాయి ఇవాళ. మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన రోజు ఆ రోజైనా ఒక సిట్టింగ్ ఎంపీ కదా, అది పర్యావరణ అనుమతులు ఉల్లంఘించి ట్రిపుల్ వన్ జీవో పరిధిలో లక్షల ఎస్ఎఫ్టి ఫామ్ హౌస్ నిర్మాణం జరిగింది అని చెప్పని నిర్ధారణ చేసే ఒక రాజకీయ నిరసనలో భాగంగా ఆయన డ్రోన్ ఎగరేయడం జరిగింది.
రైట్
దాన్నే తప్పుబట్టి మా ప్రైవసీకి భంగం ఇది, మా ప్రాపర్టీలోకి ఎంక్రోచ్మెంట్ జరిగింది అని చెప్పని మా అనుమతి లేకుండా డ్రోన్ ఎగరేయటం వల్ల మా భద్రతకి ముప్పు అని చెప్పని ఒక సిట్టింగ్ ఎంపీని రెండు వారాల పాటు జైల్లో ఉంచారు కదా ఆ రోజున.
రైట్
మరి ఏ విధంగా దాన్ని సమర్థించుకున్నారు కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ?
right thank you Rajesh గారు. రాజేష్ అప్పసాని రాజకీయ విశ్లేషకులు స్పందించి మీ యొక్క విశ్లేషణ అందించుకున్నందుకు ధన్యవాదాలు.